We want Telangana.
Justice, we want justice for Telangana.
Want justice for Telangana.
అన్న first అన్న ఒకటి ప్లకార్డ్స్ కార్లు వేసుకుందాము.
Justice for Telangana.
నెక్స్ట్ రెండు మనం night House house లో రావన్నా
కానీ placards are not allowed in the house.
బయట బయట
మొన్న చేయలేదా అన్న?
బయట బయట ఇది చేసి మన బయట పోయి ప్రొటెక్ట్ చేద్దాం.
అన్న సురేష్ షెట్కర్ అన్న సిబిపి ఆఫీస్ నుంచి తీసుకొస్తారు, మళ్ళీ తీసుకొని లోపల పెట్టుకుంటారు. అర్థం కాలే. మొన్న కూడా చేయలేదా మనం డే వన్ దిగిన తర్వాత
అంతే కావాలంటే చేస్తుంటే
మెట్ల దగ్గర చేసేది కదా అనేది మెట్ల దగ్గర,
మన వేమనగర్ ఏమన్నదంటే
మెట్ల మెట్ల దగ్గర మనం ఎంటర్ దగ్గర ఏది పార్లమెంట్ ఎంటర్ సెంట్రల్ హాల్ ముందు
కొత్తగా తీసినట్టు చెప్తాను వీళ్ళు. చామల కిరణ్ అంతే మనం
అంటే ఇది అయిన తర్వాత అటు బయట వెళ్దాం.
ఈ మెట్ల దగ్గర ఆ మెట్లు వాడు ఏది చెప్తుంది మొత్తానికి మెట్ల దగ్గర.
అంతే.
అన్న మనకు అనవసరం, మనకి ఏడ దొరికితే ఆడ చేసుకుందాం. ఇదంతా ఎందుకు
ముందు పార్లమెంట్ లో, తర్వాత బయట.
ఇక అన్ని అన్న
ముందు పార్లమెంట్ మెట్ల మీద
పోకముందే మెట్ల కాడ చేయాలన్నా
అట్లానా?
దాని తర్వాత లోపల.
అని.
అన్న
బిఫోర్ ఇది అన్నా.
బిఫోర్ లోపల
ఇక్కడికి వచ్చేది మనం ఏదో ఒకటి చేద్దాం.
ఇగో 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 ten thirty to eleven o'clock ఏమో ఇక్కడ అని నేను చెప్తా.
పోయేటప్పుడే అన్ని పీ అన్ని ఛానల్స్ ఉంటాయి అన్న. మనోళ్ళు వచ్చి ఒక వీడియో తీసి మనోళ్ళు కూడా పంపించేస్తారు.
అరే చె- సార్ అన్న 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 నీకు దండం పెడతా, చేసి చేసి అని యాస్టప్ వచ్చింది కానీ ten thirty to eleven o'clock ఏమో మెట్ల మీద చేద్దాం.
ఏది మన డ్రైవర్లు.
ఏది పార్లమెంట్ పోయే మెట్ల half an hour parliament start కాగానే లోపల పోయి చేద్దాం.
అది ఇంకొకటి బాబు కిరణ్.
ఆ పడదే పడేసి అంతే.